నమస్తే అండి, welcome to our channel. Motichoor laddu ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చి నేను శనగపిండి నానబెట్టేసుకున్న ఒక కప్పు కప్పు చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు చక్కెరకి మనం పావు కప్పు అన్ని వాటర్ పోసుకొని పాకం చేసుకోవాలి. నేను కప్పుతో కొలిసి గిన్నెలోకి వేసుకున్నా. ఇప్పుడు మనము ఈ పిండితోని బజ్జీలాగా వేసుకోవాలి. ఈజీగా అయిపోతాయి. మనము ఇట్లా సన్న జాలి పెట్టి చేసడం కన్నా ఇలా తొందరగా అయిపోతుంది అనమాట. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మలుపుకోవాలి ఇట్లా. సన్నని మంట మీదనే వేయించుకోవాలి. లోపల మెత్తగా ఉడుకుతుంది మంచిగా, లేకుంటే మెత్తగా అట్లనే ఉంటుంది మనం పెద్దగా పెట్టుకుంటే మంట. ఇట్లా ఒక గిన్నెలోకి అన్నీ తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఆయ వేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కొంచెం నూనె ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం అని నూనె తక్కువ పోసి చేసుకున్నా, మళ్ళీ నూనె వాడొద్దని.
సోడా కూడా వేసుకోవచ్చండి. ఇవి కూడా అన్నీ తీసేద్దాం. ప్లేట్ కొంచెం చిన్న అయింది. ఈ బాండి పక్కన పెట్టేసి మనం పాకం చేసుకుందాం. చక్కెర పాకం, బెల్లం పాకం కూడా చేసుకోవచ్చు. ఇందులో అవన్నీ తీసేద్దాం చిన్న చిన్నవి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ చక్కెర వేసుకుంటే పావు గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. కలుపుకోవాలి పాకం వచ్చేంతవరకు. కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా తీగలాగా కిందికి పడితే సరిపోతుంది. కొంచెం ఇలాచీల పౌడరు, కొంచెం రెండు డ్రాప్స్ అట్లా అది నిమ్మరసం టూ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్, కానీ నేనైతే ఏమి వేయట్లేదు. కొద్దిసేపు చల్లారిచ్చి ఇవి ఉన్నాయి కదా బజ్జీలాగా వేసుకున్నాం కదా మనం శనగపిండితోనే, అవి మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా అవుతుంది మంచిగా, మోతీచూరులాగా ఇట్లా పొడి పొడిగా అయిపోతుంది. ఒక ప్లేట్లోకి వేసుకొని పాకం వేసి మనం లడ్డూలు చేసుకుందాము.
చూసుకుంటూ కొంచెం కొంచెం మనకు సరిపోయేంత పాకం వేసుకుంటూ కలుపుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని ఇట్లా ఉండల్లాగా వేసుకుంటే Motichur laddu స్వీట్గా ఉంటాయి. చేసుకోండి మీరు కూడా. ఇష్టం ఉంటే బాదం, కాజు ఇవన్నీ కూడా మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చూసారు కదా, మన ఛానల్ లైక్ చేయండి.